ఫ్రెండ్స్, ప్రజెంట్ అనంతపూర్లో అయితే ఏ థియేటర్ చూసినా హౌస్ఫుల్ బోర్డులు అయితే దర్శనమిస్తున్నాయి. అనంతపూర్లో మొత్తం 5 థియేటర్ అవుతున్నాయి. 5 థియేటర్ మొత్తం హౌస్ఫుల్ కలెక్షన్ నడుస్తుంది. బాలయ్య బాబు చరిత్ర సృష్టించాడు ఈ సినిమాతో. సో నెక్స్ట్ లెవెల్లో ఉంది. nandamuri Balakrishna ఫ్యాన్స్ అందరికీ ఫుల్ మీల్స్ అనుకోవచ్చు. ముఖ్యంగా బాబీ గారి గురించి మాట్లాడితే, బాబీ గారు ఇంత పెద్ద హీరోని ఎట్లా హ్యాండిల్ చేశాడో నాకైతే అర్థం కాలేదు. కానీ మూవీ చూసేంత వరకు నెక్స్ట్ టైం అవుతుంది, నెక్స్ట్ టైం అవుతుంది, నెక్స్ట్ టైం అవుతుంది అని టెన్షన్ టెన్షన్, మొత్తం టెన్షన్ టెన్షనే. మూవీ అయిపోయేంత వరకు టెన్షనే, అలా ఉంది మూవీ. మూవీ ఏ విధమైన స్క్రిప్ట్ రాసుకున్నారు కానీ బాబీ గారు మాత్రం మూవీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. నాకైతే మాత్రం మొత్తం ఏవేవి ఎక్కడ ఉండాలి, ఏ సీన్స్ ఎక్కడ ఉండాలి, పాటలు ఎక్కడ ఉండాలి, అలాగే ఫైట్లు ఎక్కడ ఉండాలి, ముఖ్యంగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా ఉండాలి, ప్రతి ఒక్కటి సినిమాకి తగ్గట్టుగా ఉన్నాయి. అలాగే ఆ నేమ్కు తగ్గట్టుగా, డాకు మహారాజ్ అనే నేమ్కు తగ్గట్టుగా బాలయ్య బాబు పర్ఫార్మెన్స్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. డాకు మహారాజ్ పర్ఫార్మెన్స్ అలానే ఉంది. అలాగే సివిల్ ఇంజనీర్గా పర్ఫార్మెన్స్ అలా ఉంది. సివిల్ ఇంజనీర్ అయితే నెక్స్ట్ లెవెల్లో పర్ఫార్మెన్స్ చేసినాడు nandamuri Balakrishna గారు. అసలు కని విని ఎరుగని రకంలో ఆ సివిల్ ఇంజనీర్ అంటేనే మామూలుగా ఎవరికి సెట్ కాదు క్యారెక్టర్, ఆ సివిల్ ఇంజనీర్ క్యారెక్టర్. అట్లా అది నందమూరి బాలకృష్ణకి ఏం సెట్ అయింది ఆ క్యారెక్టర్. అసలు డాకు మహారాజు తగ్గట్టుగా ఆ సివిల్ ఇంజనీర్ క్యారెక్టర్ అనేది డిజైన్ బాగా చేశారు. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఈ సివిల్ ఇంజనీర్దే ఈ ఫైట్ అంతా. ఫైట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది సివిల్ ఇంజనీర్ది. సెకండ్ హాఫ్లో అసలు ఎవ్వరు ఊహించరు. ఈ 3 పాత్రలు ఉన్నాయి, 3 పాత్రలు 3 రకాల పాత్రలు ఉన్నాయి. సో ఒకరే హీరో కాకుంటే 3 రకాల పాత్రలు, ఈ 3 రకాల పాత్రలు మాత్రం నెక్స్ట్ లెవెల్లో nandamuri Balakrishna జీవించారు. అలాగే అనంతపూర్లో ప్రతిరోజు థియేటర్స్ హౌస్ఫుల్ అవుతున్నాయా లేదా తెలుసుకోవాలంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. అలాగే మన ఛానల్లో నందమూరి బాలకృష్ణకు సంబంధించిన వీడియోలు ఖచ్చితంగా 10-15 వీడియోలు ఖచ్చితంగా ఉంటాయి, చూడండి. ఈ డాకు మహారాజ్ వీడియోలు మాత్రమే. ఫ్రెండ్స్, ఇంతవరకు లైక్ చేయకపోతే లైక్ చేయండి. లైక్ చేస్తేనే nandamuri Balakrishna ఫ్యాన్స్ చూసే అవకాశం వస్తుంది ఇలాంటి వీడియోస్. లైక్ చేయండి, అలాగే జై బాలయ్య అని కామెంట్ చేయండి. రేపు కూడా ఒక వీడియో రాబోతుంది. ఇప్పుడు చూడండి, ఫస్ట్ రోజు అనంతపూర్లో హౌస్ఫుల్ కలెక్షన్ బోర్డులు ఉన్నాయి చూడండి. మొత్తం 5 థియేటర్ అవుతున్నాయి, 5 మొత్తం హౌస్ఫుల్ కలెక్షన్ నడుస్తుంది. సో రెగ్యులర్గా మన ఛానల్లో అప్డేట్ ఇస్తుంటాను, ప్రతిరోజు ఇస్తుంటాను, ఒక వీడియో ప్రతిరోజు వస్తుంది. తప్పకుండా చూడాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. సో అలాగే మన ఛానల్లో కొన్ని వీడియోస్ ఉన్నాయి నందమూరి బాలకృష్ణకి, చూడండి, చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. Thank you. మరొక మంచి.